యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే. ఈటీవీ ప్రేక్షకులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు. తిథి సప్తమి రాత్రి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం హస్త రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. varjam ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. నేటి విశేషాలు: మకర సంక్రాంతి, అలాగే ద్విపుష్కర యోగం. మకర సంక్రాంతి సూర్యోదయంతో ప్రారంభమై సూర్యాస్తమయం వరకు ఉండేటువంటి పుణ్యకాలం. ఈ రోజున మనం చేసేటువంటి దానాలు చాలా విశిష్టమైన ఫలితాలను అందజేస్తాయి. వీలైనన్ని దానాలు చేయవచ్చు. మకర సంక్రాంతి ప్రత్యేకత ఏమిటంటే పితృదేవతలను ఆరాధించడానికి చాలా మంచిది. గుమ్మడికాయ అలాగే కాస్త బంగారం దాంట్లో పెట్టి దానం చేస్తుంటారు. కొత్తగా వచ్చినటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలన్నింటినీ కూడా ప్రప్రథమంగా భగవత్ స్వరూపంగా ఆలయంలో కానీ లేదా దైవంగా భావన చేసేటువంటి వ్యక్తికి కానీ వాటిని దానం చేసి తర్వాత దాన్ని అనుభవించడం ప్రారంభిస్తారు. ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో ఏదైనా పాదు ఇంట్లో పంట పండితే దానిలో మొదటి కాయ అలా దానం చేసి తర్వాత మాత్రమే తక్కినవి వాడుకోవడం అనేటువంటి సంప్రదాయం ఉంది. అది చాలా ఉత్తమమైన సంప్రదాయం అన్నమాట. ఆ విధంగా ఈ దానం చేయడానికి పంటలు వచ్చే కాలం కావడం వలన ఈ మకర సంక్రాంతికి ఎక్కువ విశేషం ఉంది. ఈ సమయంలో మనం చేసేటువంటి దానాలు ఉత్తమమైనటువంటి ఫలితాలను అందజేస్తాయి. అందులోనూ ఈరోజు ద్విపుష్కర యోగం కూడా ఉంది. అయితే ఆ ద్విపుష్కర యోగం రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. ఆ కారణంగా మనకు ఆ రాత్రి వేళ మనం చేసేటువంటి కార్యక్రమాలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఆ సమయంలో భగవన్నామాన్ని జపించుకోవడం అనేటువంటివి చేసినట్లయితే మరల మరల పునరావృత్తమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. నేటి ఆణిముత్యం: సంకల్పంతో సత్యాన్ని శోధించడమే నిజమైన మతం.